ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. నెహెమ్యా గ్రంథం మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. నెహెమ్యా గ్రంథం మూడవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ప్రాకారములు నిలిపి గుమ్మములు ప్రతిష్ఠించుట, యెరూషలేము యొక్క ప్రాకారములు నిలిపి గుమ్మములు ప్రతిష్ఠించుట మనం చూస్తున్నాం. అందులో భాగంగానే మరి కొన్ని గుమ్మముల గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. యెరూషలేము ప్రాకారానికి పన్నెండు గుమ్మాలు ఉన్నాయి. ఒక్కొక్క గుమ్మముగా మరి విశ్వాసులైనటువంటి మనకు మన జీవితాలకు నేర్పించేటువంటి ఆత్మీయమైనటువంటి విషయాలు మనకు బోధపరుస్తూ ఉన్నాయి. వాటి గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. పద్నాలుగవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. నెహెమ్యా గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగవ వచనం. బెత్హెక్కెరేము ప్రదేశమునకు అధిపతి అయిన రేకాబు కుమారుడైన మల్కీయా పెంట గుమ్మమును బాగు చేసెను. అతడు దాన్ని కట్టిన తర్వాత దానికి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చెను. పెంట గుమ్మము ఐదవది. ఇప్పటి వరకు మనం గొర్రెల గుమ్మమును గూర్చి, మత్స్యపు గుమ్మమును గూర్చి, పాత గుమ్మమును గూర్చి, లోయ ద్వారమును గూర్చి నేర్చుకున్నాం. ఐదవదిగా పెంట గుమ్మం. ఈ పెంట గుమ్మము దగ్గర మురికి కాలువలు, మైల కాలువలు ఈ గుమ్మము గుండా బయటకు పోయి పట్టణంలో ఉన్నటువంటి మాలిన్యాన్ని అంతటిని వెలుపలకు కొనిపోబడి పట్టణాన్ని శుభ్రంగా ఉండేటట్లు చేస్తాయి. కాబట్టి ఈ గుమ్మము పరిశుద్ధతను చూపిస్తూ ఉంది. పరిశుద్ధతను చూపిస్తూ ఉంది. మనం ఒకప్పుడు పాపపు మురికిలో ఉన్నవాళ్ళం.
యేసుక్రీస్తు ప్రభు బలి అవడం ద్వారా, ఆయన రక్తము ద్వారా మనలను పరిశుద్ధపరిచారు. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం పదవ వచనం, యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. పద్నాలుగవ వచనం, ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. యేసుక్రీస్తు యొక్క శరీరం మన కొరకు ఒక్కసారి ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ దేవుని చిత్తాన్ని బట్టి మనం పరిశుద్ధపరచబడ్డాము అంటున్నాడు. హెబ్రీ పత్రిక పదమూడు పన్నెండు. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం, కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అని చదువుతున్నాం. ఇంకా మనం చూస్తే ఆరో అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచనాలు. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలీదా? మోసపోకుడి. జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను ఆడంగితనం గలవారనైనను పురుష సంయోగులైనను దొంగలైనను లోభులైనను త్రాగుబోతులైనను దోషకులైనను దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కారు. జారులు, విగ్రహారాధికులు, వ్యభిచారులు, ఆడంగితనము గలవారు, పురుష సంయోగులు, దొంగలు, లోభులు, త్రాగుబోతులు, దోషకులు, దోచుకునివారు, వీరు దేవుని రాజ్యానికి వారసులు కానేరరు. అయితే మనలో కొందరు అలాంటి వారై ఉన్నాం. అన్ని లక్షణాలు అందరిలో ఉండకపోవచ్చు, కానీ ఒకటో రెండో ఖచ్చితంగా, లేకపోతే నాలుగు ఐదు కానీ ఈ లక్షణాల్లో కొన్ని ఉంటాయి. మనం అందరం కూడా అలాంటి వాళ్ళమే. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందు కడగబడ్డాం. ఇప్పుడు పరిశుద్ధపరచబడిన వారమై నీతిమంతులుగా తీర్చబడ్డాం. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా ఆయన మనలను పరిశుద్ధులుగా చేశారు. అందుకే కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు అంటారు పౌలు గారు. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధపరచబడినటువంటి మనం పరిశుద్ధులుగానే జీవించాలి. పెంట కల్మషాన్ని, పాత జీవితాన్ని చూపిస్తూ ఉంది. కాబట్టి మనం మన పాత జీవితాన్ని విసర్జించి పరిశుద్ధ జీవితమును జీవించుటయే దేవుని చిత్తం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం నుంచి చదివితే, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. మీలో ప్రతి వాడును దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. ఈ విషయమందు ఎవడను అతిక్రమించి తన సహోదరునికి మోసము చేయకుండవలెను. ఎందుకనగా మేము పూర్వం మీతో చెప్పి సాక్ష్యం ఇచ్చిన ప్రకారము ప్రభువు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేయువాడు. పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. కాబట్టి ఉపేక్షించువాడు మనుష్యుని ఉపేక్షింపడు గాని మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవునినే ఉపేక్షించుచున్నాడు. అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందు ఘనత యందు మనము మన మన ఘటములను కాపాడుకోవాలి. అది దేవుని చిత్తం. పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచాడు కానీ అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు అంటారు. ఇంకా మనం చూస్తే ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనం నుంచి మనం చదివితే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదు ఇరవై రెండు నుంచి, ప్రతి విధమైన ప్రతి విధమైన కీడునకు కీడుగా కనబడే ప్రతి దానికి దూరముగా ఉండుడి. సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణులుగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగా ఉండునట్లు కాపాడును కాపాడబడును గాక.
మన ఆత్మ, మన శరీరం, మన జీవం ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ యందు నిందారహితముగా సంపూర్ణముగా ఉండాలి. అందుకే పౌలు గారు తన జీవితంలో నాకు ఏవేవి లాభకరమై ఉన్నాయో వాటిని పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను అంటారు. ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయంలో నాలుగవ వచనం నుంచి చదివితే, కావలినంటే నేను శరీరాన్ని ఆస్పదం చేసుకునవచ్చును, మరి ఎవడైనాను శరీరం ఆస్పదం చేసుకుని తలచిన యెడల నేను మరీ ఎక్కువగా చేసుకునవచ్చు. ఎనిమిదవ దినమున సున్నతి పొందితిని, ఇశ్రాయేలు వంశపు వాడను, బెన్యామీను గోత్రంలో పుట్టినవాడను, హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడను, ధర్మశాస్త్ర విషయంలో పరిసయ్యుడను, ఆసక్తి విషయంలో సంఘమును హింసించువాడను, ధర్మశాస్త్రం వలన నీతి విషయంలో అనింద్యుడను అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. సమస్తము నష్టముగా పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను అంటాడు. పది పదకొండు వచనాలు చూస్తే, ఏ విధము చేత నేను మృతుల్లో నుండి నాకు పునరుత్థానము కలగవలనని ఆయన మరణ విషయంలో సమానుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును, ఆయన శ్రమలలో పాలివాడొకటి ఎట్టుదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. సున్నతి పొందినవాడు ఇశ్రాయేలీయుడు, బెన్యామీను గోత్రికుడు, హెబ్రీయుడు, అనింద్యుడు, పరిసయ్యుడు, ఇవన్నీ కూడా అతనిని నీతిమంతుడిగా తీర్చలేకపోయినాయి. యేసుక్రీస్తు వారే అతనిని నీతిమంతుడిగా తీర్చాడు. కనుక ఈ పాత ఆధిక్యతలన్నిటినీ కూడా పెంటగా, పెంటతో సమానంగా ఎంచుకుంటూ వాటిని విసర్జించాడు. ఈనాడు మనం కూడా పాత వాటిని విసర్జించాలి. పాతవి గతించెను, క్రొత్త వాయను అంటాడు కొరింథీ రెండో పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో. ఇంకా మనం ఇహలోక మాలిన్యము అంటకుండా మనం జీవించాలి. పౌలు గారు తిమోతితో చెప్పినట్టు అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించాలి. అపవిత్రమైనటువంటి మాటలకు, వ్యర్థమని విపరీతముగా చెప్పబడిన వాదములకు ఓ తిమోతి దూరంగా ఉండు అంటాడు తిమోతి మొదటి పత్రిక నాలుగు ఏడులో ఆరు ఇరవైలో.
ఒకవేళ ఏదైనా కల్మషం మనకు అంటితే దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకుంటూ శరీరమునకు ఆత్మకు కలిగిన సమస్త కల్మషం నుండి మనం పవిత్రులుగా చేసుకుందాము అంటాడు కొరింథీ రెండవ పత్రిక ఏడు ఒకటిలో. కాబట్టి ఏదైనా కల్మషం అంటితే దైవ భయముతో పరిశుద్ధతను మనం సంపూర్తి చేసుకోవాలి. మనం ప్రభుతో సహవాసం కలిగి ఉండాలి. ఆయనతో మనం అన్యోన్య సహవాసం కలిగి ఉన్నట్లయితే అప్పుడు క్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తుంది. అమూల్యము నిష్కలంకమునైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మనం విమోచించబడ్డామనే విషయాన్ని గుర్తుపెట్టుకుని మనలో ఉండేటువంటి మాలిన్యాన్ని, అపవిత్రతను, వీటన్నిటిని మనం తీసివేసుకుని మనం పవిత్రంగా పరిశుద్ధంగా జీవించాలని ఈ పెంట గుమ్మం మనకు నేర్పిస్తూ ఉంది. ఇంకా మన భాగంలోకి వస్తే మూడో అధ్యాయం పదిహేనో వచనం నుంచి చదివితే పదిహేను, అటు వెనుక మిస్పా ప్రదేశమునకు అధిపతి అయిన కొల్హోజే కుమారుడైన షల్లూము ధార యొక్క గుమ్మమును బాగుచేసి కట్టిన తర్వాత దానికి తలుపులు నిలిపి తాళములు గడియలు అమర్చాను. ధార యొక్క గుమ్మం, ధార గుమ్మం. దీన్నే పన్నెండో అధ్యాయం ముప్పై ఏడవ వచనం నెహెమ్యా పన్నెండు ముప్పై ఏడులో అంటారు, ధార గుమ్మము అనేదాన్ని ఓట గుమ్మము అని కూడా పిలిచారు. ఈ ధార గుమ్మము పరిశుద్ధాత్మను సూచిస్తూ ఉంది. సమరయ స్త్రీతో ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు, నేనిచ్చు నీళ్లు వారిలో ఊరెడి నీటి బుగ్గగా ఉంటుంది అని ప్రభు సమరయ స్త్రీతో చెప్పారు. ఇంకా యోహాను సువార్త నాలుగు పద్నాలుగులో సమరయ స్త్రీతో చెప్పారు. తర్వాత యోహాను సువార్త ఏడవ అధ్యాయంలో ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు అంటారు ఆయన, నా యందు విశ్వాసముంచువాని కడుపులో నుండి జీవజల నదులు పారునని చెప్పాను. తన యందు విశ్వాసముంచువాడు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకా మహిమపరచబడలేదు గనుక ఇంకా ఆత్మ అనుగ్రహింపబడి ఉండలేదు అని మనం చదువుతున్నాం. కాబట్టి యేసు మహిమపరచబడుట అంటే ఆయన మరణించి తిరిగి లేచి పరమునకు వెళ్ళి తండ్రి కుడి పార్శ్వమందు ఆసీనుడగుట, దాన్ని మహిమపరచబడుట అంటారు.
ఆయన ఇంకా మహిమపరచబడలేదు కాబట్టి అప్పటికి ఇంకా పరిశుద్ధాత్ముడు భూమి మీద కుమ్మరింపబడలేదు. ప్రభు మరణించి తిరిగి లేచి పరమునకు వెళ్ళి అక్కడ నుండి ఆత్మను కుమ్మరించారు. పరిశుద్ధాత్మ రాకముందు కనిపెట్టమని చెప్పారు ప్రభు. లూకా సువార్త రెండు నలభై తొమ్మిదిలో, అపోస్తుల కార్యంలో మొదటి అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో. పరిశుద్ధాత్ముడు దిగి వచ్చిన తర్వాత కనిపెట్టవలసిన అవసరత లేదు, కనిపెట్టినట్లు ఎక్కడా లేదు. మనం పైన చూసినట్లుగా ప్రభువు ప్రభు చెప్పినట్టు ఆయన యందు విశ్వాసముంచువారు ఆత్మను పొంది ఉన్నారు. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం నలభై మూడు నలభై నాలుగు వచనాలు మనం చూస్తే, ఆయన యందు విశ్వాసముంచువాడెవడో వాడు ఆయన నామం మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయన గూర్చి ఆయన గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నారని. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్నవారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. ఇక్కడ వీళ్ళు కనిపెట్టనవసరం లేకుండానే వాక్యాన్ని వింటున్నప్పుడే పరిశుద్ధాత్ముడు వాళ్ళ మీద, అన్యజనులైనటువంటి వారి మీద కుమ్మరించబడ్డాడు. గలతీ పత్రిక మూడో అధ్యాయం మూడో వచనాన్ని మనం చూస్తే, గలతీ పత్రిక మూడో అధ్యాయం పదమూడో వచనాన్ని మనం చూస్తే, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించున్నట్లు అంటున్నాడు. ఆత్మను గూర్చిన వాగ్దానం మనకి ఈనాడు విశ్వాసము వలన లభిస్తుంది. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చూస్తే, మీరు సత్యవాక్యమును అనగా రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి అంటున్నాడు. సత్యవాక్యాన్ని అంటే రక్షణ సువార్తను విన్నాం, క్రీస్తునందు విశ్వాసముంచాం, వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రించబడ్డాం. కనుక మనం రక్షించబడుటలో రక్షించబడినప్పుడే పరిశుద్ధాత్మ కార్యము నిండి ఉంది, పరిశుద్ధాత్మ కార్యం ఇమిడి ఉంది. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం, ప్రభు మనలను ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. మీరు సత్యాన్ని నమ్మారు, ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరిచాడు.
ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరిచాడు. తీతుపత్రిక మూడో అధ్యాయం తీతుపత్రిక మూడో అధ్యాయం ఐదవ వచనం మూడు ఐదు. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పున పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగుజేయుట ద్వారాను మనలను రక్షించాడు. పరిశుద్ధాత్ముడు మన జీవితంలో నూతన స్వభావాన్ని కలుగజేసి రక్షించారు. కాబట్టి ప్రతి విశ్వాసిలో దేవుని ఆత్మ ఉన్నాడు. ఆత్మను కలిగి ఉంటే చాలదు, మనం ఆత్మ పూర్ణులమై ఉండాలి. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదువుతాం. ఆత్మ పూర్ణులం కావాలి అంటే మనం పరిశుద్ధ జీవితాన్ని జీవించాలి, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనం చూస్తాం ఆరు పదమూడు నలభై ఒకటి అరవై ఏడు వచనాల్లో పరిశుద్ధాత్మ పూర్ణులైన జకర్యా, ఎలిజబెత్లను మనం చూస్తాం. ఆత్మపూర్ణులైనటువంటి వారి యొక్క లక్షణాలు ఏంటంటే వారు దేవుని వాక్యాన్ని ధైర్యంగా బోధిస్తారు. బహుమంది అన్యజనులను ప్రభు పక్షంగా చేరుస్తారు. ప్రభు అదే అన్నారు, జీవజల నదులు పారుతాయి అన్నాడు. జీవజల నదులు పారుతాయి అంటే ఆత్మతో నింపబడిన వారి జీవితాల్లో నుండి దేవుని వాక్యము ప్రవాహంగా బయలువెళ్ళి అనేకుల ఆత్మీయ దాహాన్ని తీర్చుతుంది. అనేకుల ఆత్మీయ దాహాన్ని తీర్చును. ఎండిన భూముల్లాంటి బీడు భూముల్లాంటి ప్రదేశాలు కూడా ఫలవంతమైన వనములుగా మార్చ మార్చడానికి అధికారం ఉంటుంది. అంటే అంటే సువార్త లేనటువంటి బీడు భూములు లాంటి ప్రదేశాల్లో సువార్తను ప్రకటించి ఫలభరితమైన వనములుగా అంటే సంఘములుగా స్థాపించి అభివృద్ధిని తీసుకుని వస్తాయి. ధార గుమ్మం యొక్క అనుభవం ఇది. ఇది ఎంత అమూల్యమైనదో చూడండి. పెంట గుమ్మం ప్రక్కనే ధార గుమ్మం ఉంది. అలాగే అపవిత్రతను విసర్జించిన వారే ఆత్మపూర్ణులై ఉంటారు. కాబట్టి మనం ఆత్మపూర్ణులమై సువార్త ప్రకటించి ఆ సువార్త ప్రకటించుట ద్వారా మనము సంఘాలను కట్టేవారుగా మనం ఉండాలి, కట్టేవారుగా ఉండాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.